హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎంతో టేస్టీ టేస్టీ అయిన బెండకాయ ఫ్రై చేద్దాం. తయారు చేసే విధానం చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని వన్ స్పూన్ కార్న్ఫ్లవర్, రెండు స్పూన్లు శనగపిండి, టూ స్పూన్స్ వరిపిండి. వరిపిండి వేయడం వల్ల మనకి చాలా క్రిస్పీగా వస్తుంది. ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకుందాం. ఇలా బాగా కలుపుకోవాలి. ముక్కలకి పిండి బాగా పట్టుకునేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మధ్యలో కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందాం. అంతే, అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి కావాల్సినంత నూనె వేసుకుందాం. ఇలా నూనె కాగాక ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఫ్రై వేసుకుందాం.
అంతే, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని ఇప్పుడు తీసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇప్పుడు వేయించిన పల్లీలు, కరివేపాకు వేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, మన టేస్టీ టేస్టీ బెండకాయ ఫ్రై రెడీ. ఇది రసంలోకైనా సాంబార్లోకైనా ఈవినింగ్ స్నాక్స్కైనా సూపర్ ఉంటుంది. ఇప్పుడు మనం ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్దాం. సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Bye.